Authority T S R T C recruitment రెండు వేల ఇరవై నాలుగు. పోస్ట్ వివరాలు తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్‌పోర్ట్ కార్పొరేషన్. ఖాళీలు నూట యాభై స్థానాలు. స్టైఫండ్ రూ పదిహేడు వేలు నుండి పంతొమ్మిది వేలు. ఉద్యోగ స్థానం హైదరాబాద్. దరఖాస్తు ఆన్లైన్ విధానం. అర్హత రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరంలో BCom, BSc, BA, BBA, BCA కోర్సులో ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. శిక్షణ వ్యవధి మూడేళ్లు. స్టైపెండ్ ప్రథమ, ద్వితీయ, తృతీయ సంవత్సరానికి వరుసగా పదిహేడు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులకు ప్రారంభ తేదీ జనవరి ఇరవై. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగు. అప్లై చేయడానికి ముఖ్యమైన లింకుల కోసం క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.